ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో BLN రెడ్డి ఏసీబీ విచారణ సుదీర్ఘంగా కొనసాగుతుంది. సుమారు నాలుగు గంటలుగా BLN రెడ్డిపై అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. హెచ్ఎండిఏ ఖాతా నగదు బదిలీపై ఏసీబీ క్వశ్చన్ చేస్తుంది. ఫార్ములా ఈ కార్ రేసులో BLN రెడ్డి ఏ త్రీగా ఉన్నారు. ఇప్పటికే కేటీఆర్, అరవింద్ కుమార్ ను విచారించిన ఏసీబీ BLN రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో BLN రెడ్డి ఏసీబీ విచారణ సుదీర్ఘంగా కొనసాగుతుంది. సుమారు నాలుగు గంటలుగా BLN రెడ్డిపై అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. హెచ్ఎండిఏ ఖాతా నగదు బదిలీపై ఏసీబీ క్వశ్చన్ చేస్తుంది. అసలు ఫార్ములా ఈ కార్ రేసులో BLN రెడ్డి ఏ త్రీగా ఉన్నారు. ఇప్పటికే కేటీఆర్, అరవింద్ కుమార్ ను విచారించిన ఏసీబీ అధికారులు ఇప్పుడు BLN రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో BLN రెడ్డి ఏసీబీ విచారణ సుదీర్ఘంగా కొనసాగుతుంది. సుమారు నాలుగు గంటలుగా BLN రెడ్డిపై అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. హెచ్ఎండిఏ ఖాతా నగదు బదిలీపై ఏసీబీ క్వశ్చన్ చేస్తుంది. ఫార్ములా ఈ కార్ రేసులో BLN రెడ్డి ఏ త్రీగా ఉన్నారు. ఇప్పటికే కేటీఆర్, అరవింద్ కుమార్ ను విచారించిన ఏసీబీ BLN రెడ్డిపై కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తోంది.